సహాయం చేయడం వల్ల కలిగే ఆనందం మరే పనిలో కనిపించదని మాజీ జడ్పీటీసీ గంట వెంకటరమణారెడ్డి అన్నారు. ఆర్జీ త్రీ ఏరియాలోని ఓసీపీ టూలో పనిచేస్తున్న కోరండ్ల లింగారెడ్డి, లతా దంపతుల వివాహ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని సెంటినరీ కాలనీ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో కల్వచర్ల గ్రామంలో నివాసముంటున్న నిరుపేద కుటుంబానికి శనివారం నిత్యావసర సరుకులు అందజేశారు. ఈ సందర్భంగా మాజీ జెడ్పీటీసీ గంట వెంకటరమణారెడ్డి మాట్లాడుతూ, మేము చేస్తున్న కార్యక్రమాలను సామాజిక మాధ్యమాల, పత్రికల ద్వారా చూసి చాలామంది స్పందించడం జరుగుతుందన్నారు. వీరి కుటుంబ పరిస్థితిని చిట్టంపల్లి మహేష్ ద్వారా లయన్స్ క్లబ్ టీంకి చెప్పగానే స్పందించి సహాయం చేసిన కోరండ్ల లత, లింగారెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు.
లయన్స్ క్లబ్ ద్వారా చేసినవి చూశాడు. లింగారెడ్డి గారు పెద్ద మనసుతోటి ఒక పది రోజుల క్రితమే చెప్పడం జరిగింది, నా మ్యారేజ్ డే రోజు ఇస్తా అని. వెంటనే మా మహేష్, చిట్టపల్లి మహేష్ అన్న, మన ఊళ్ళే ఈ మిడిదొడ్డి లక్ష్మి పేదోళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇస్తే బాగుంటుందని చెప్పగానే వెంటనే వెంటనే వాళ్ళకు ఇన్ఫార్మ్ చేయి, ఆమె ఇప్పుడు ఇక్కడ ఉండలేదు, కాకపోతే ముందు రోజు ఒక చెప్పురా అనగానే మహేష్ చెప్పడంతో వచ్చింది. మరి లతా లింగారెడ్డి గారికి మరెన్నో మా మ్యారేజ్ డే జరుపుకొని వారికి వారి కుటుంబానికి మనోధైర్యం ఇచ్చి ఇలాంటి పేదవారికి సహాయం చేసే దేవుడు ధైర్యం ఇచ్చాలని కోరుకుంటున్నాను.
కార్యక్రమంలో centenary colony Lions Club president Melmuri Srinivas, Kalvacharla మాజీ ఉప సర్పంచ్ వేము కనకయ్య, మాజీ ఎంపీటీసీ కొట్టే సందీప్, చిట్టంపల్లి మహేష్, కొట్టేస్వామి, కంది మహేష్ తదితరులు పాల్గొన్నారు. వార్తల్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
Jagadamba linen cotton store A C Godavarikhani. Godavari ఖనిలోని special gents A C cloth showroom ప్రారంభించామని తెలుపుటకు సంతోషిస్తున్నాం. అన్ని రకాల కార్పొరేట్ స్థాయి మిల్లుల suitings, shirtings, linen suitings, linen shirtings లభించు అతిపెద్ద ఏకైక ఏసీ జెంట్స్ క్లాత్ షోరూమ్. మేమిచ్చే ఆఫర్లతో షాపింగ్ ఇక మరింత సంబరమే. విమల్ టూ పాయింట్స్ క్లాత్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఓసీఎం రెండు పాయింట్స్ క్లాత్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. రెండు రేమోన్ ప్యాంట్ క్లాత్ పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. రెండు షర్ట్ క్లాత్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ప్యూర్ సిక్స్టీలీ వైట్ షర్టింగ్ ఒక మీటర్ ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇవే కాకుండా రేమోంట్, అరవింద్, విమల్, ఓసీఎం, సియారామ్స్, ఆదిత్య బిర్లా వంటి ప్రముఖ మిల్లుల సూటింగ్స్ అండ్ షర్టింగ్స్ కొరకు ప్రత్యేక జెంట్స్ ఏసీ క్లాత్ షోరూమ్ ప్రారంభించాం. Jagadamba linen cotton store A C, Sagar shopping mall ఎదురుగా, Lakshminagar, Godavarikhani. Cell number nine eight four nine five four double seven four two.